కర్నూలులో జ్యోతిరావు పూలే విగ్రహం ఏర్పాటు చేయడంలో అధికారులు కానీ అప్పటి ప్రభుత్వ పాలకులు కానీ నిర్లక్ష్యం వహించారు. ఈరోజు విగ్రహం సరిగ్గా లేదు. ఈ సర్కిల్ డిజైన్ కూడా మార్చమని మేము చెప్తా ఉన్నాం. గతంలో ఉన్నటువంటి మేయర్ గారికి, ఎంపీ సంజీవ్ కుమార్ గారికి మేము చెప్పాము, సావిత్రిబాయి పూలే, మహాత్మా జ్యోతిబా పూలే ఇద్దరిని పెట్టమని. భారతదేశ తొలి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలేని ఎట్లా విస్మరిస్తారని మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ఆమె విగ్రహం, ఈయన విగ్రహం ఇద్దరిని కలిపి పెట్టమంటే పెడతామని చెప్పేసి మసిపూసి మారేడుకాయ చేసి ఈరోజు విగ్రహాన్ని కూడా సరిగ్గా పెట్టకుండా ఈరోజు అధికారులు, పాలకులు కూడా నిర్లక్ష్యం వహిస్తా ఉన్నారు. మినిస్టర్ గారు ఇలాగే వెళ్ళినారు, కనీసం ఒక దండ కూడా వేయలే. బీసీలు ఓట్లకు మాత్రమేనా? మేము అడుగుతా ఉన్నాం, బీసీలు ఓట్లకు మాత్రమేనా? ఈ ప్రభుత్వము బీసీ ప్రభుత్వం అని చెప్పుకుంటుంది, బీసీల ప్రభుత్వము, మహిళల ప్రభుత్వం అంటుంది. ఖచ్చితంగా సావిత్రిబాయి పూలే విగ్రహాన్ని కూడా ఇక్కడే పెట్టి డిజైన్ మార్చాలా? మార్చకపోతే మాత్రం మున్సిపల్ కమిషనర్ ఆఫీసు ముందు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్య వేదిక ఆధ్వర్యంలో అందరినీ కలుపుకొని ఉద్యమ కార్యాచరణ నిర్మిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. Patnam Rajeshwari, S C S T B C minority.
Birla సర్కిల్లో మహాత్మా జ్యోతిరావు పూలే
సర్కిల్
సర్కిల్ అని ఏర్పాటు చేశారు. ఆ సర్కిల్లో మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాన్ని ఏర్పాటు చేయించాము. పాత తీసేసి కొత్తది. అది ప్రభుత్వం ఏమి ఇవ్వలేదు, మేము స్వతహాగా మా సొంత డబ్బులతో స్పాన్సర్ చేసాము ఆ విగ్రహాన్ని. ఆ విగ్రహాన్ని పెట్ట పెట్టడంలో కూడా ప్రభుత్వము చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించింది. దానికి మెట్లు లేవు దండలు వేయడానికి, మరి గార్డెన్ సరిగా లేదు. మేము మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహాలను పెట్టమని మేము తెచ్చి ఇచ్చి పెట్టినా కూడా వాటిని పెట్టడానికి ఈ అధికారులు ఇష్టపడడం లేదు. మరి గత కమిషనర్ గారు పెడతాను పెడతానని మోసం చేసి మరి పెట్టకుండా, దాన్ని ప్రారంభించకుండా, దాంతో ఎవరితోనూ విఐపీలతో ప్రారంభించకుండా కూడా మరి కట్టిన గుడ్డను తీసేసి వెళ్ళిపోయాడు. మరి ఇంత దుర్మార్గంగా అధికారులు బీసీల పట్ల వ్యవహరిస్తుంటే మరి ఎంతో బాధగా ఉంది. ఈరోజు కలెక్టర్ గారు వచ్చేసి సా మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి దండలు వేయడానికి వచ్చారు. మరి మహిళలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళలు దానికి టెంపరీగా పెట్టిన స్టాండును, మెట్లను మరి పక్కకు తొలగించారు. దానికి కలెక్టర్ గారు చాలా ఇబ్బంది పడ్డారు. మరి మమ్మల్ని పిలిపించేసి మాట్లాడతామని చెప్పారు. కలెక్టర్ ఆఫీస్కి పిలిపించారు. పిలిపిస్తే మేము వచ్చి మాట్లాడితే వెంటనే కమిషనర్ గారితో మాట్లాడారు. మీకు కావాల్సిన డిజైన్లో ఏ విధంగా కావాల్సి ఆ విధంగా మీరు ప్రపోజల్ ఇవ్వండి, మేము పెడతామంటని కలెక్టర్ గారు స్వతహాగా హామీ ఇచ్చారు. మరి ఆ హామీని ఎంతవరకు నిలబెట్టుకుంటారో వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఈరోజు కమిషనర్ దగ్గరికి మా ప్రజా సంఘాలన్నీ వెళుతున్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వం బాగా ఆలోచించి ఎవరెవరి విగ్రహాలను సెంటర్ పాయింట్లు పెట్టేసి చాలా భారీ ఎత్తున పెట్టేసి చాలా చక్కగా నిర్మించారు. మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి మాత్రము పట్టుకుంటే ఇరిగిపోయేంత మెట్లు, ఐరన్ రాడ్స్ పెట్టేసి మరి మెట్లు లేకుండా, అక్కడ ఫౌంటైన్ లేకుండా మరి ఇబ్బంది పెట్టారు. దీనికి బీసీల మనోభావాలను దెబ్బతీసే విధంగా వ్యవహరించారు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు భారీ ఎత్తున వాటిని నిర్మించవలసిందిగా, సెంటర్ సర్కిల్ని ఏర్పాటు చేయవలసిందిగా కోరుతూ ముగిస్తున్నాను. Thank you one and all.